Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూ వీడియో అనమాట. అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయిందని చెప్పి 2 పార్ట్స్ లాగా సెపరేట్ చేసేసాను. ఇది పార్ట్ 2 అన్నట్టు.
మీరు దీనికన్నా ముందు వీడియో చూడాలి అనుకుంటే దీని కిందనే వీడియో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. లేదంటే ఛానల్లోకి వెళ్ళి ఓపెన్ చేసుకోండి. మాకు ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ వాటర్ ప్రాబ్లం అయితే కంపల్సరీ ఉంటుంది. దాని గురించి నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇంకా నేను ఊరికి వెళ్ళే ముందు రోజు అనమాట ఈ హడావిడంతా. నాకేంటంటే ఊరు నెక్స్ట్ డే వెళ్తాననుక ముందు రోజు అసలు వాషింగ్ మిషన్ అనేది ఆఫ్ ఉండదు. మొత్తం బట్టలన్నీ వేసేస్తాను, టవల్స్, దుప్పట్లు అన్నీ కూడా వాషింగ్ అయితే చేసేసుకుంటాను. మీరు ఫస్ట్ నుండి నా వీడియోస్ ఫాలో అయినట్టయితే మీకు తెలుస్తుంది, నేను ఆదోనిలో ఉన్నప్పుడు కూడా ముందుగానే పనులన్నీ చేసుకొని వెళ్ళిపోయేదాన్ని. వచ్చేసిన తర్వాత కాస్త నాకు వర్క్ అయితే తక్కువ ఉండేది, అంత ఇబ్బంది అనిపించేది కాదు. కానీ ఇప్పుడు అంత వర్క్ అయితే చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే అప్పుడు ఒక్క పాప పర్వాలేదు చేసుకోగలిగేదాన్ని, ఇప్పుడు ఇద్దరు పిల్లలతో చేసుకోవాలంటే భలే కష్టం అయిపోయింది. ఇంకా ముందు రోజు అయితే వాషింగ్ మిషన్, అలానే ఏమైనా ఇంట్లో క్లీనింగ్లు అవి చేసుకోవాలి అనుకుంటే చిన్న చిన్నగా డబ్బాలు అవి కడిగి పెట్టేసుకొని వెళ్ళిపోతాను. ఇంకా నెక్స్ట్ నేను మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ మిగతా పనులన్నీ కూడా చేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఐరన్కి చాలా చొక్కాలు ఉండిపోయినాయండి మా వారివి. ఆయన షర్ట్స్ ఆల్మోస్ట్ ఒక 15 వరకు ఉన్నాయి. ఇక్కడ ఆదోనిలో ఉండేటప్పుడు షర్ట్కి అయితే 5 రూపీస్. నేను ఇంకా ఐరన్ చేయించేసేదాన్ని బయట. ఇక్కడ వచ్చేసి షర్టు 2 షర్ట్స్ అయితే 25 రూపీస్, ఆల్మోస్ట్ సగానికి పైగానే పెరిగిపోయింది. ఇంక నేను అంత కాస్ట్ పెట్టి బయట చేయించడం ఇష్టం లేక నేనే చేసేసుకుంటాను. మనం ఈ టైలరింగ్ వీటిలో సంపాదించేదానికన్నా మాకు ఇంట్లో అయ్యే ఖర్చులే ఎక్కువైపోయినాయి. ఎప్పుడైతే టైలరింగ్ అనేది నాకు కాస్త బాగుంటుందో అప్పుడు ఇలాంటి పనులన్నీ బయట చేయించుకుందాంలే, ప్రస్తుతానికి ఖాళీ ఉండకుండా ఏదో ఒక పని చేసుకోవాలి అనేది నా థాట్. కాబట్టి నేను ఐరన్కి అయితే ఇవ్వకుండా నేనే చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, లాస్ట్ టైము మా వారు ఒకళ్ళని తీసుకొచ్చారండి ఐరనింగ్కి ఇవ్వమని చెప్పి. ఆయన వాళ్ళకి అంటే కాస్త ముసలావిడ అనమాట. ఆవిడకి ఐరన్కి ఇస్తే ఆవిడ ఒకసారి 15 20 షర్ట్స్ అలా తీసుకున్నట్టుంది. వాటి మీద నాకు 80 రూపీస్ ఎక్కువ తీసుకుంది. నేను పనిలో ఉన్నాను, ఆవిడ వచ్చి షర్ట్లు అయితే ఇచ్చేసింది, ఇంత అమౌంట్ అని చెప్పింది. అది నేను కౌంట్ కూడా చేసుకోకుండా ఎంతమ్మా అంటే 2 షర్ట్లు 25 రూపాయలు అనింది. సరే అని చెప్పేసి నేను అమౌంట్ అంతా కూడా ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఎందుకో ఎక్కువ ఇచ్చాను అనిపించి కౌంట్ చేస్తే 80 రూపీస్ ఎక్కువ ఇచ్చాను. ఈవిడ 80 రూపీస్ ఎక్కువ తీసుకుంది కదా అని చెప్పేసి మళ్ళీ మా వారికి ఫోన్ చేయమని చెప్తే ఇంకా ఆయన అయితే కాల్ చేయలేదు. పోన్లే ఏం అడుగుతాం అన్నిసార్లు అంటే, ఏం కాదు ఒకసారి కాల్ చేయి నెంబర్ అయినా ఇవ్వు అంటే ఆయన అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా అప్పుడు 80 రూపీస్ అలానే అయిపోయింది. ఇంకా తర్వాత షర్ట్స్ ఉన్నాయి తీసుకెళ్ళమని చెప్పినా ఆవిడైతే రాలేదు. మేబీ ఆ 80 రూపీస్ గురించి అడుగుతాను అనుకుందో మరేమో తెలీదు. ఇంకా సరేలే అని చెప్పేసి దాని గురించి అయితే వదిలేసామన్నమాట. ఇక్కడ ఇద్దరు ముగ్గురిని అడుగున్నాం కానీ వాళ్ళెవరు కూడా ఇంటికి వచ్చి తీసుకెళ్ళరంట. నేను బాబుని ఎత్తుకొని ఇవన్నీ చేయాలంటే నాకు కష్టం కాబట్టి ఇంకా ఏదో టైం ఖాళీగా ఉండే టైంలో మా వారు బాబుని చూసుకునే టైంలో నేనే ఐరన్ చేసేద్దాము అంటే వీక్లీ 5 షర్ట్స్ అలాగా వీక్లీ 5 పడతాయి. ఆ 5 షర్ట్స్ సండే టైంలో అలా చేసుకోవచ్చులే అనేసి నా ప్లాన్ అనమాట. ఇంకా అలానే మేనేజ్ చేసుకుంటున్నాను. కానీ ఈ మధ్య టైలరింగ్లో కాస్త బిజీ అయిపోయాను అనమాట. బయట వాళ్ళవి కాస్త ఎక్కువ బట్టలు రావడం వల్ల స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ ఉండిపోయాను. ఇంట్లో పనులు సరిగ్గా పట్టించుకోలేదు. ఎలానో ఊరికి వెళ్తాను కదా, వెళ్ళే ముందు ఎలానో 2-3 డేస్ కుట్టుకుంటాం కాబట్టి ఆ రోజుల్లో సరిపోతుందిలే అని చెప్పేసి పక్కనైతే పెట్టేసున్నాను. ఇంకా ఊరికి వెళ్తాను అనగా మా హస్బెండ్ అయితే ఒక 1 వీక్ వరకు ఇంటికే రారండి. ఆయన ఆఫీస్లో వర్క్ అంతా చేసుకునే వస్తారనమాట. అంటే వెళ్ళిన దగ్గర నుండి కాల్స్ వస్తూనే ఉంటాయి. అలా కాల్స్ రాకూడదు, ఒక 2 డేస్ అయినా ప్రశాంతంగా ఉండాలంటే పని అంతా కంప్లీట్ చేసుకోవాలంటారు. ఇంకా ఆయన పనంతా కంప్లీట్ చేసుకొని వస్తారనమాట. లేట్గా వస్తారు, ఒక్కోసారి మధ్యాహ్నం పూట భోజనానికి కూడా రారు. ఇంకా నేనైతే ఊరికి వెళ్తున్నాను అనగా 2 డేస్ ముందు నాకు అసలు ఏం అర్థం కాదు, ఏ పని చేయాలి ఏంటి ఏమీ అర్థం కాదు. 1 వీక్ ముందు నుండే టైలరింగ్ అయితే స్టాప్ చేసేస్తాను బయట వాళ్ళవి. ఇంకా నావేమైనా ఉంటే స్టిచెస్ అవి వేసుకునేవి అలాంటివి ఏమైనా ఉంటే చూసుకుంటానన్నమాట. ఇంకా వెళ్తున్నానంటే అసలు 2 డేస్ మొత్తం బ్లైండ్ అయిపోతాను. ఏం అర్థం కాదు, ఏ పని చేయాలా ఏంటి ఏం అర్థం కాదు. ఇంట్లో పని ఉంటుంది, ఇంక నావేమైనా కుట్టుకోవడానికి ఉంటే బ్లైండ్ అయిపోతాను అనమాట. ఇంకా మెల్లగా అయితే పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా వెళ్ళే రోజైతే ఇంకా హడావిడి అయిపోతాను, అస్సలు అర్థం కాదు ఏం పని చేస్తున్నానా ఏం చేస్తున్నాను ఏమీ అర్థం కాదు. ఫుల్ బిజీ బిజీ అయిపోతాను అనమాట. ఒక్కోసారి ఫోన్ కూడా ఆఫ్ చేసేసి నా పనులు అయితే నేను చేసుకుంటాను. ఎందుకంటే ఏదైనా కాల్ వస్తే మాట్లాడుకుంటే టైం వేస్ట్ అయిపోతుంది, ఏ పని అవ్వదని చెప్పి ఫోన్ అయితే ఆఫ్ చేసేసి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇద్దరు పిల్లల్ని మధ్యాహ్నం పడుకోబెట్టేసి నేనైతే ఐరనింగ్ చేసుకున్నాను. నా ఐరనింగ్ అయితే అయిపోయింది, పిల్లలు కూడా లేచేశారనమాట. ఇంకా లేచిన తర్వాత వ్లాగ్స్ అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే నేను చేసేది మొత్తం వర్క్ అంతా కూడా చూపించనండి, ఎందుకంటే అన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుందని ఒక 60% అయితే షేర్ చేస్తాను, ఒక 40% వరకు షేర్ చేయడానికి కుదరదు. ఇంకా హడావిడిలో ఇది చూపించాలా ప్రతి చిన్నది చూపించాలా అన్నట్టు ఇంకా కొన్ని కొన్ని అయితే స్కిప్ చేసేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మాకు ట్రైన్ 12 o'clock అనమాట. మా తోటికోడలు కూడా వస్తుంది. తనైతే తిరుపతిలో ఆల్రెడీ ట్రైన్ ఎక్కేసి ఉంటుంది, 10కి అలా అనుకుంటా ఎక్కింది. ఇంక మేము 12కి వెళ్తాం కాబట్టి ఇంకా ముందు రోజే చపాతీ పిండి అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవంగానే కాస్త పని అయితే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ చేయాలి, మా వారు కూడా ఉండరు, ఆయన మార్నింగ్ కూడా వెళ్ళిపోయి, మార్నింగ్ తొందరగా వెళ్ళిపోయి ఇంకా వెళ్ళే ఒక 1 అవర్ 1.5 అవర్ ట్రైన్కి ముందు వస్తారు అంతే. ఆయన అయితే కంపల్సరీ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా దానివల్ల ఏంటంటే ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే నాకు ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. నేను ఏ పని చేసినా దానిలో మా ఇద్దరు పిల్లలు ఉంటారండి, వాళ్ళిద్దరి చేతులు పడాల్సిందే. ఇంకా నేను చపాతీ కలుపుతుంటే ఆమె కూడా కలుపుతానని, ఈయనేమో అది లాగుతానని, ఇంకా అలా వీళ్ళిద్దరిని చూసుకుంటూ పనులు అయితే చేసుకుంటానన్నమాట.
అండ్
ఇంట్లో వచ్చేసి మాకు ఒక పెద్ద లూప్ ఏంటంటే వాటర్ ప్రాబ్లం అండి. ఏ ఊరికి వెళ్ళినా కానీ నాకు ఈ వాటర్ ప్రాబ్లం అయితే తగ్గట్లేదు. అక్కడ ఆదోనిలో ఉండేటప్పుడు 4 డేస్కి ఒకసారి వాటర్ వచ్చినా సరే పెద్ద గుంతలు ఉండేవి, ఇబ్బంది లేకపోయేది వాటర్కి. కానీ ఇక్కడ నెల్లూరులో అలా కాదు, 24 అవర్స్ వాటర్ వస్తుంది. అప్పుడప్పుడు ఆఫ్ అవుతూ ఉంటుంది అనమాట. వాటర్ అయితే కంటిన్యూగా ఇస్తూనే ఉంటాడు. ఎండాకాలం అయితే కాస్త తక్కువగా వస్తాయి, కానీ వింటర్ రైనీ సీజన్లో మాత్రం వాటర్ మంచిగానే వదులుతాడు. కానీ మాకు ప్రాబ్లం ఏంటంటే కిందింటి వాళ్ళకి మాకు ఇద్దరికి కలిపి ఒకటే పెద్ద ట్యాంక్ అనమాట పైన. దానివల్ల ఇబ్బంది ఏమంటే ఒక 10 డేస్ వాళ్ళు మోటార్ వేస్తారు, ఒక 10 డేస్ మేము వేస్తాము. ఇప్పుడు 10 డేస్, ఇంతకు ముందు అంతా కూడా 1 వీకే అనమాట. అంటే అది మేము ఉన్నా లేకపోయినా కూడా 1 వీక్ అయితే కౌంట్ అయిపోతుంది. నేను వెళ్ళే వరకు కూడా మోటార్ వేసేసే వెళ్ళాను. ఆ వీక్ మాదనమాట. మోటార్ వేసేసి మొత్తం నా ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని నేనైతే వెళ్ళాను. ఇంకా నేను లేని వీక్ వాళ్ళైతే వేసుకున్నారు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మళ్ళీ ఆ వీక్ నేనే వేయాలి. ఏంటంటే మేము లేము కదా యాక్చువల్గా, కౌంటింగ్ అలా చేస్తే అది రాంగ్ అనమాట. కానీ వాళ్ళు ఇంకా ఉన్నా లేకపోయినా వేయాల్సిందే అంటే ఇంకా నేను సరేలే ఇంకా గొడవ పెట్టుకోవడం ఇష్టం లేక సరే అని చెప్పేసి నేను ఓ 2-3 డేస్ వేయలేదు, ఆవిడే వేసుకుంది. తర్వాత ఇంకెందుకులే అని చెప్పి నేనే రియలైజ్ అయ్యి మళ్ళీ మోటార్ అయితే వేసున్నాను అనమాట. అలా ఇంకా నేను ఊరికి వెళ్ళే ముందు పని అయితే చేసుకొని వెళ్తాను కదా, దానివల్ల వాటర్ అయితే ఎక్కువ యూజింగ్ అవుతుంది. తను ఎలా ఫీల్ అవుతారంటే ఊరికనే కావాలని మొత్తం పని అంతా చేసుకొని వాటర్ వేస్ట్ చేస్తున్నాను అన్నట్టు, అంటే వాళ్ళు ఏమైనా మోటార్ వేసినట్టయితే అలా ఫీల్ అవుతారనమాట. నేనేంటంటే నాకు ముందు నుండి అలవాటు, ముందు రోజే ముందుగానే నేను పని అంతా చేసుకొని వెళ్తాను, వచ్చిన తర్వాత కాస్త పని అయితే చేసుకుంటాను. నాకు అది ముందు నుండి అలవాటు, కానీ అది వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అలా ఫీల్ అవుతారనమాట. దానికి ఇంకా మనం ఏం చేయలేంలేండి.
ఇంకా మా ఇంటి కింద వాళ్ళతో మాకైతే ఇదే డిస్టర్బెన్స్. ఇంక ఇప్పుడైతే అంతా క్లియర్ అయిపోయింది, ఇప్పుడు బాగానే ఉంటున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను కదా. ఇంకా మా వదిన తీసుకురమ్మంది కొన్ని శారీస్, ఒక శారీ ఒక హాఫ్ శారీ. ఇంకా మేము తీసుకెళ్ళే బట్టలు అంటే నావి, మా హస్బెండ్వి, మా పిల్లలవి తక్కువ తీసుకెళ్ళేవి. ఇంకా అత్తయ్యవని మా తోటికోడలు ఇవన్నీ లగేజ్ ఎక్కువైపోయింది అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా ఇలానే ఉంటుంది, మా బట్టల కన్నా మేము తీసుకెళ్ళే బట్టలే ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఇంకా మొత్తానికి లగేజ్ అయితే ప్యాక్ చేసేసాము. మరుసటి రోజు ఇంకా వంట అది చేసేసుకొని మేమైతే వెళ్ళిపోవడమే ఊరికి. ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ you video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.